ఏ రోజు కూడా కనీసం స్టేజ్ వంక చూడడానికి కూడా అవకాశం రాదు వాళ్ళకి. అయినా ఏ రోజు బాధపడలే. పత్రిజీ గారు మాకు ఇచ్చిన అవకాశం మా భాగ్యము, మేము చేయాల్సిన సేవ ఇక్కడే కాబట్టి ఈ ప్రతి సేవను కూడా మనస్ఫూర్తిగా చేస్తూ వచ్చే వారిని ఆహ్వానిస్తూ వాళ్ళ బుక్స్ తీసుకొని దాంట్లో ఎంత కరెక్షన్ ఉంది, ఏం చేశారు, ఎందుకు చేయలేదని కూడా ఏది మారు మాట్లాడకుండా ప్రతి బుక్స్ కూడా లెక్కలు తీసుకొని రాత్రి 12:30 వరకు కూడా వాళ్ళ కౌంటర్లో ఉంటారండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి వీరందరికీ కూడా. నిజంగా బ్యాంకులో కూడా అంత సమయం వెచ్చించారు, కానీ ఇక్కడ కేవలం మహేశ్వరమ పిరమిడ్లో జరిగే ధ్యాన మహాయాగానికి వాళ్ళు కృషి ఎంత ఉంటుందంటే కనిపించుకోండి. చాలామంది ఉన్నారు స్టేజ్ తెర వెనకాల కనిపించని వాళ్ళు. ఇవన్నీ వర్క్లు చేస్తే కానీ మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఒక కాలు ఒక కుర్చీలో కూర్చొని రెండో కుర్చీలో కాలు వేసుకొని కూర్చోగలుగుతున్నాం మనం. ఒకసారి గట్టి క్లాప్స్ ఉంది వీరందరికీ కూడా. ముందుగా ఆర్ వెంకటేశ్వరరావు గారు, సురేష్ బాబు గారు ముందర ఆర్ వెంకటేశ్వరరావు గారు మాట్లాడండి, ఎందుకంటే దీని మొత్తం హోల్ గ్రూప్కి సురేష్ బాబు గారు ఇన్ఛార్జ్.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడం దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ పత్రిజీ ధ్యాన మహాయాగం 3కి విచ్చేసినటువంటి ధ్యాన బంధువులందరికీ ధ్యాన నమస్కారం. ఈ మహాయాగం జరుగుతుంది అంటే మనం అందరం కేవలం 11 రోజులే అనుకుంటాం. కానీ ఒక 2 నెలల ముందు నుంచే మరి డొనేషన్ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్యాంప్లెట్స్ పంపించడం కానివ్వండి, రిసీట్ బుక్స్ పంపించడం, మరి వారందరితో కోఆర్డినేట్ చేసుకోవడం, ఎంతో గ్రేట్ వర్క్ జరుగుతుంది ఒక 2 నెలల ముందు నుంచే. మరి వచ్చిన తర్వాత ఇక్కడ మార్నింగ్ 7 o'clock నుంచి రాత్రి 10 అవుతుంది, మళ్ళీ సెకండ్ షిఫ్ట్ 2 అవుతుంది. మరి వచ్చిన క్యాష్ అంతా కూడా కౌంట్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ డే బ్యాంక్లో వేసుకోవడం, పెద్ద వర్క్ జరుగుతూ ఉంటుంది డొనేషన్ కౌంటర్స్లో. మీరు చూస్తూనే ఉన్నారు, ఇక్కడ అందరూ కూడా మరి సీనియర్ యూత్ మేమందరం కూడా మరి ఇంత ఇంత గొప్ప వర్క్ జరుగుతుందంటే ఇది ప్రతి ఒక్కరి సమిష్టి కృషి, ఇది ఏ ఒక్కరూ చేసేది కాదు. అందరూ మరి ఒక వసుదైక కుటుంబంలాగా మనం అందరం చేసుకుంటూ వస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ధ్యాన మహాయాగం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? యా, ఆహారం ఎలా ఉంది? సూపర్. సో అన్నీ సూపరే మనకి. మరి ఇంత సూపర్ అవ్వటానికి దీని వెనక ఎంతోమంది వారి శ్రమ, సేవ, మరి ఎంతో విరాళాలు అందించారు. కానీ మరి ఈసారి మనం 10 లక్షల ప్లేట్ల ఆహారం ఇప్పటికే మనం అందించడం జరిగింది. మరి ఈ నిధుల కొంత కొరత ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా విశాల హృదయంతో తమ ఈ డొనేషన్స్ని మరి నిత్య అన్నప్రసాదానికి అందించవలసిందిగా మరొక్కసారి ఈ డొనేషన్స్ విరాళ కౌంటర్ తరపున ఇన్ఛార్జిగా నాకు అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఖర్చు అయింది, ఎంత మనకి విరాళాలు వస్తున్నాయి తెలుసు కాబట్టి మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి విశాల హృదయంతో అందరూ దీనికి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఈ డొనేషన్స్ కార్యక్రమంలో విస్తృతంగా అందరూ మరి 24 అవర్స్ పనిచేయటం, దానికి కృష్ణమూర్తి మరి ఎంతో చక్కటి గ్రేట్ వర్క్ చేస్తున్నాడు. Krishnamurthy, please come.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మేము డొనేషన్ కౌంటర్లో గత 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. దాంతోపాటు మాకు ఇక్కడ ఆడపడుచులు మొత్తము 90% వాళ్ళే ఉన్నారు. 90% వాళ్ళ వలన మేము వర్క్ చేయగలుగుతున్నాము. వాళ్ళే, మేము జస్ట్ సూపర్వైజింగ్ చేస్తున్నాము. వర్క్ చేసేదంతా ఆడవాళ్ళే. దాంతోపాటు మాకు 10% జెంట్స్ ఉన్నారు. అందులో మాకు ఎంతో విలువైన సమయాన్ని, విలువైన ఏమంటారంటే వర్క్, ఎంత వర్క్ చేస్తున్నారంటే పొద్దున 7 గంటల నుంచి రాత్రి 12 అవుతుంది. వాళ్ళు భోజనానికి కూడా పోకుండా వర్క్ చేస్తుంటారు. మళ్ళీ దాని తర్వాత మాకు సెకండ్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. మేము ఆ మొత్తము కౌంటింగ్ చేసుకొని ఆ రోజు టాలీ చేసుకున్న తర్వాతే మేము పోయి పడుకుంటాం. మాకు రోజు 3-4 అవుతుంది. ఇది మా దినచర్య. ఈ 11 రోజుల నుంచి మా వర్క్ ఇలా జరుగుతుంది. Thank you sir.
మరి ఈ డొనేషన్ బుక్స్ మనం ఇంటర్నల్ ఆడిటర్స్ ఉంటారు, ఎక్స్టర్నల్ ఆడిటర్స్ ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్ ప్రతి బుక్ మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దయచేసి అందరూ కూడా యూజ్ చేసిన బుక్స్ కానివ్వండి, ఎంటీ బుక్స్ కానివ్వండి, ఆ ట్రస్ట్ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేయండి. ఇది చాలా విలువైనటువంటిది. ఎవరు దయచేసి అశ్రద్ధ చేయవద్దు. ప్రతి బుక్ని మళ్ళీ ట్రస్ట్ ఆఫీస్కి వచ్చేలాగా మీరు పంపిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ఆర్ వెంకటేశ్వరరావు డైనింగ్ హాల్లో కూర్చొని వచ్చిన ప్రతి వ్యక్తిని పలకరిస్తూ వారికి ఏదో ఒకటి ఇస్తారు. ఒక క్యాలెండరో లేకపోతే ఒక పత్రిజీ గారి ఫోటోనో ఈ వారికి నిత్య ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి క్రియేటివ్గా చేస్తూ వస్తూ ఉంటారు. ఆర్ వెంకటేశ్వరరావు అని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మాలకు నమస్కరిస్తూ, అమ్మ స్వర్ణమాల పత్రిజీ గారు నమస్కరిస్తూ, సేవ దానికి మించింది ఇంకొకటి లేదు. పత్రి సార్ నాకు 2021లో నాకు సొక్కా పట్టుకుని నువ్వు ఆఖరి శ్వాస వరకు సేవ చేస్తావా, నా మాట వింటావా, నా మాట వింటావా అని 3 సార్లు చిన్న పిరమిడ్లు అడిగాడు. అదేవిధంగా సేవ అంటే నాకు చాలా ఆనందం, చాలా హ్యాపీగా పనిచేస్తాం. ఆ సేవలో తిండి తిప్పలు మర్చిపోతాం. డైనింగ్ హాల్కి ఉదయం 7 గంటలకు వెళ్తాము, 11, 11:30 వరకు మార్నింగ్ ఉంటాం. మళ్ళీ 12 గంటల నుంచి మళ్ళీ 3:30కి, మళ్ళీ ఈవినింగ్ 7 నుంచి రాత్రి 11. మా దగ్గర సోదరిమణులు ఎలా పనిచేస్తారంటే, మనం అందరం కూర్చొని అమ్మాయి అందరూ చేయమంటే బ్రహ్మాండంగా ఎంత ఫాస్ట్గా చక్కగా ఒకళ్ళని మించిన వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తారు. అంటే అందరూ వస్తారు, అందరూ పనిచేయాలి. ఎవరు ఏ ఒకళ్ళు రారు, మమ్మల్ని పిలవలేదు, మాకు చెప్పలేదు అని లేకుండా ఒకళ్ళకి చెప్తే అందరికీ అర్థమైపోతుంది. అలా మనకి సార్ నేర్పించారు.
ఇది 2012లో మేము చాలా కష్టపడ్డాము అప్పుడు ఈ డొనేషన్స్ వాటిల్లో. 2013లో నాకు వచ్చిన ఆలోచన, మంచి భోజనం చేసుకుని సార్ ఫోటో చూసుకుంటూ నవ్వుకుంటూ వెళ్తారు కదా అని ఒక చిన్న ఆలోచనతో ఇక కంటిన్యూగా 2013 నుంచి ఇప్పటి వరకు కూడా రోజుకు ఏదో ఒకటి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వాళ్ళు హ్యాపీ, చక్కగా మంచి డైనింగ్ హాల్ భోజనం చేస్తారు, మా దగ్గరికి వస్తారు, ఫోటో చూసుకుని ముద్దు పెట్టుకుంటారు, కళ్ళకద్దుకుంటారు. వాళ్ళ హ్యాపీనెస్తో వాళ్ళు ఎంత ఇస్తారు, డబ్బులు ఇస్తారు బాగానే హ్యాపీగా. ఒకటి ఇస్తే ఇంకో రెండు ఇవ్వమంటారు. ఇవంతా ఇది మానవ సహజము. సేవ చేసి ఇన్ని లక్షల మంది ఉన్నాక ధ్యానానికి కొన్ని వేల మంది వస్తారు. మరి సార్ పిలిచి మాకు సేవ చేసే అవకాశం మాకు వచ్చినందుకు చాలా ఎప్పుడు మేము అది గుర్తుపెట్టుకుంటూ ఆ సేవకు తగ్గట్టుగా మేము ఏది ఆశించకుండా దేని గురించి ఆలోచించకుండా మనస వాచ కర్మణ ఇక్కడంతా పనిచేస్తున్నాం. సేవకు అంత ప్రాధాన్యత ఇస్తాము. నేను ఈ 11 రోజులు భోజనం కూడా చేయను, నాకు అవసరం లేదు. సేవలో అలా లీనమైపోతాను నేను. ఆడికి వెళ్ళిపోతే మాకు ఆకలి అనిపించదు. ఆకలి మీద మరి అన్నీ నా ముందే ఉంటాయి, ఎవరు మనల్ని ఆపరు. దానికి అంత తినాలనిపించదు. లాస్ట్ రాత్రి మాత్రం మళ్ళీ మళ్ళీ అన్నీ మేము కౌంటింగ్ చేయాలి. అప్పుడు ఆకలి ఇస్తే మా రాంబాబు గారు ఇడ్లీ పెడతారు, తింటాము. అట్లాగే ట్రస్టీస్ ఉన్నారు, వాళ్ళు నేను ఫోన్ చేసి సార్ నాకు ఈ పని అంటే బ్రహ్మాండంగా, అంటే వాళ్ళ సహాయంతోనే మేము అందరం చేయగలుగుతాము. వాళ్ళ సహాయం లేదనుకోండి, ఏమైనా పోయా నువ్వు అయ్యేస్తామంటే మేము చేయలేము. వాళ్ళు మేము ఫోన్ చేయగానే రెస్పాండ్ అవుతారు. ట్రస్టీస్ హైదరాబాద్ మనం ఈ కడ్తాల ట్రస్టీస్తో మేము బ్రహ్మాండం కలిసి అందరం కలిసి ఈ 11 రోజులకి నేను నవంబర్లో చూసుకుంటాము, డిసెంబర్లో ఫస్ట్ వీక్లో వస్తాము. ఇక్కడికి 11 రోజులు సేవ్ చేయడానికి 17వ తారీఖున మేము వచ్చాను ఇక్కడికి. అంత మేము ఇక్కడ మాకు ఏమేమి కావాలో అన్నీ మేము వేసుకుంటాము. వీళ్ళు వేస్తే మాకు నచ్చదు. అలా మేము చేసేది పని చేసేది మేము కనుక మాకు నచ్చినట్టు మేము వేసుకుంటాము. మాకు ఎంత సేవ చేసినందుకు అవకాశం ఇచ్చిన ఈ కడ్తాల ట్రస్టీస్కి, పత్రి సారు, ఈ కడ్తాల పిరమిడ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.
మరి వచ్చిన ప్రతి పుస్తకం కూడా డేటా ఎంట్రీ చేస్తూ 10 మంది డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని, ల్యాప్టాప్ సిస్టమ్స్ని కూడా పెట్టుకొని కోఆర్డినేట్ చేస్తూ మరి శ్రీ రాములు గారు ఒక్క నిమిషం, రాములు గారు ఒక్క నిమిషం.
ఇక్కడ ఉన్నటువంటి ఆత్మబంధువులందరికీ నా ఆత్మ నమస్కారాలు. అందరిలో ఉన్న పత్రిజీ గారికి, పత్రిజీ కాన్షియస్కి ఒక్కసారి శ్రీ నమస్కారం. నేను రాములు, మీర్పేట్ పిరమిడ్ త్రిమూర్తి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వహిస్తున్నాను. ఈసారి దాదాపుగా ఒక్క సెంటర్ నుంచి 12 లక్షలు దాటిన కలెక్షన్ ఇవ్వగలిగినాం. అంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే పత్రిజీ కాన్షియస్ ఎంత వ్యాప్తి చెందిందో అర్థం చేసుకోవాలి అందరం. ఒకరెళ్ళి అడిగిన వాళ్ళందరికీ పత్రిగారా అవునా తీసుకోండి, పోయినసారి మీరు వచ్చారు కదా మళ్ళీ తీసుకోండి అన్న ఒక అతను ఏంటమ్మా ఈ పాంప్లెట్ చూసి ఏంటి సంగతి అంటే కనుక్కొని మళ్ళీ 1000 రూపాయలు కూడా ఇచ్చిన కంతలు ఉన్నాయి. ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే ఒక ఆవిడ దగ్గర బ్యాంకులో 45 రూపీస్ 67 పైసా ఉంది, అంతకంటే ఎక్కువ లేదు ఆమె దగ్గర. ఆ 45.67 పైసా కూడా మనకు పత్రిక మనకు కన్వర్షన్ ఇచ్చారు ఆవిడ. అంటే ఉన్నది పూర్తిగా ఇవ్వగలిగారు. ఒక అతను ముస్లిం కూడా పిలిచి డబ్బులు ఇచ్చారు. ఎంతమంది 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 అంటే పత్రిజీ గారి కాన్సెప్టు, ఆ ఆత్మజ్ఞానం ఎంత గొప్పదో అందరూ అర్థం చేసుకోవాలి. దాన్ని చెప్తే చాలు డబ్బులు ఇచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. మా మీర్పేట ప్రాంతంలో మేము తిరిగింది ఓన్లీ 20% మాత్రమే. 20%కి అంత కలెక్షన్ ఇవ్వగలిగితే మరి మనం మొత్తం వర్క్ చేస్తే ఎంత తిరగలుగుతాం? అలా ఇంత వ్యాప్ చేస్తున్నప్పుడు ఆ కాన్షియస్ని, ఆ సబ్జెక్ట్ని మనం అందరం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఆ కలెక్షన్కి ఉపయోగపడిన మాస్టర్స్ అందరికీ, మీర్పేట మాస్టర్స్ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. అట్లాగే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్కి అందరికీ నమస్కారం. Thank you.
మరి ఈ ట్రస్ట్ ఆఫీస్లో ఎంతో గ్రేట్ వర్క్ చేస్తూ బుక్స్ అకౌంటింగ్ కానివ్వండి, డేటా ఎంట్రీ మొత్తం చేస్తూ గంగాధర్ 24 అవర్స్ మనకు వర్క్ చేస్తూ ఉన్నారు. ఒక్క మాట ఒక్క వన్.
నమస్కారం సార్, నా పేరు గంగాధర్. నేను పిరమిడ్ ట్రస్ట్ ఆఫీస్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ధనమహాయాగంకి సంబంధించిన బుక్స్ 2022లో నన్ను రిక్రూట్ చేశారు భాస్కర్ రెడ్డి సార్. అక్కడ నుంచి నేను బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, బుక్స్ డేటా మెయింటైన్ చేయడము, మళ్ళీ బుక్స్ రిటర్న్ వచ్చినప్పుడు దాన్ని టాలీ చేసుకోవడము, ఈ work major work. But 22 నుంచి 23 నుంచి 24 బుక్స్కి ఇప్పటికీ అప్పటికి తేడా ఏంటి? ఒకటే మాట, ప్రతి ఒక్కరిలో స్వచ్ఛత ఎట్లా ఉందో అలాగే ఉంది. ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే జరిగిందో యాజ్ it ఈస్గా రిటర్న్ కూడా వస్తున్నాయి. బట్ ఒక్క బుక్ కూడా పెండింగ్ లేకుండా నాకు రీచ్ కావాలి అనేది ఈసారి కాన్సెప్ట్. ఎవరి దగ్గర ఆ భారం పెట్టుకోకండి, అది ఎంటీ కానీ యూజ్డ్ కానీ నేను సభముఖంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి బుక్ మనకు రీచ్ అవ్వాలి. నేను ప్రతి ఒక్కరికి మన ట్రస్ట్ ఆఫీస్ అడ్రస్ షేర్ చేశాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా మన ప్రతి ఒక్కరూ బుక్ని నాకు కొరియర్ చేయండి. This is my humble request. ఇంకొకటి, ఈసారి ప్రోగ్రామ్ చూసిన తర్వాత, అంటే ఇంతకుముందు కడతాలకి నేను 2007 నుంచి చూస్తూనే ఉన్నాను. సార్ భాస్కర్ రెడ్డి సార్ విజన్, ఒక విజన్ ఎప్పుడు చెప్తూ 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 ఉన్నా 2023లో సీరియస్లీ సార్ నేను అది ఫీల్ కాలేదు. కానీ 24లో మాత్రం definitely it is going to be another Tirupati or Srisailam అని నమ్మకం వచ్చింది సార్ ఈసారి. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా అంత డిసిప్లిన్డ్గా జరిగింది. అది ఎవరైనా కానీ అంత సీరియస్గా ఇంత డిసిప్లిన్డ్గా మెయింటైన్ అయింది. నెక్స్ట్ జనరేషన్లో ఖచ్చితంగా మనము ఈ పొజిషన్లో, అంటే ఈ రోజు మనం ఉన్నామని చెప్పుకోవాలి అంటే కనుక దీన్ని కంటిన్యూ అవ్వాలి. ఆ నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ ఎట్లుంటుంది అనేది ఊహించుకోలేము మనము. అది మాత్రం ఫర్ ష్యూర్. Thank you ఈ ఆపర్చునిటీ అందుకు thanks.
మరి ఈ సందర్భంగా ఈ డొనేషన్స్ గురించి కానివ్వండి, ఫైనాన్స్ గురించి driving force Pyramid Spiritual Trust chairman గారు విజయభాస్కర్ రెడ్డి గారు మమ్మల్ని 24 అవర్స్ ఎలా చేయాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ట్రస్టీస్ని కానివ్వండి అందరినీ కూడా ఒక మూల విరాట్లాగా మాకు ఎంతో ఎనర్జీ ఇస్తూ చేస్తున్నారు. వారి నుంచి 4 మాటలు.
మొత్తం ఈ ధ్యానమహాయాగానికి గుండెకాయ లాంటి టీం వీళ్ళంతా. వీరు లేకుంటే మనకు భోజనం లేదు, యాగం లేదు. నిజంగా ఎంత అద్భుతమైన వర్క్ చేశారంటే మామూలు వర్క్ గారు. ముఖ్యంగా ఈసారి సేవలు మొత్తం మహిళలు చూసిన తర్వాత 100కు 100% పత్రిగారి కలలు కన్న ధ్యాన జగత్ అవుతుందనే నమ్మకానికి వచ్చేసాను నన్ను. ఏడు చూడండి 80% లేడీస్ అని నిన్న నుంచి చూస్తున్నాను. మీకు శతకోటి వందనాలు తల్లి, నిజంగా మీరు చేస్తున్న అమోఘమైన సేవ ఒకటి. రెండోది ముఖ్యంగా మా వెంకటేశ్వరరావు గారు, ఆయన చెప్తే వినడు కాదు, ఆయన అంటే అందరు భయపడతారు, అర్థమైందా? ఇద్దరు పిఎల్ని పెట్టిన ఆయనకు, అయ్యా వెంకటేశ్వరరావు గారు తుమ్మినా నువ్వు పోయి పక్కన ఖర్చు పట్టుకొని నిలబడాలి రా బాబు, విన్నావా? వెంకటేశ్వరరావు అంటే ట్రస్ట్ బోర్డు భయపడుతుంది. బట్ ఎంత మెటిక్యులస్ వర్క్ చేస్తాడంటే ఆ ఏజ్కు ఆ కథకు ఎంత సార్ మీ 73 సంవత్సరాల వ్యక్తి గత 10 సంవత్సరాల నుంచి క్రిటికల్ వర్క్ చేస్తూ ఆయన పడుకుంటాగల రాత్రి ఏ 12 1 అవుతుంది, ఉదయం మళ్ళీ 6 గంటలకు వెళ్తాడు. ముఖ్యంగా యువకులు ఆయన చూసి నేర్చుకోవాలి. మిస్టర్ గంగాధర్, మీరంతా మనకు స్ఫూర్తి. మా సురేష్ బాబు గారిని అయితే ఎంత ఇబ్బంది పెడతాము, మొత్తం గుంటూరు కృష్ణా డిస్టిక్ ఓ 50 సెంటర్లు తిరిగి వచ్చాడు. రోజు వందల ఫోన్లు చేస్తాడు, దాన్ని ఇక్కడ అకామిడేషన్ మేనేజ్మెంట్ చేస్తాడు, ఎంత క్రిటికల్ వర్క్ చేస్తాడు, ఇటు ఫైనాన్స్ వర్క్ చేస్తాడు, మొత్తం ట్రస్ట్కున్న క్రిటికల్ వర్క్ చేస్తూ వారు కూడా మిదానిలో పనిచేస్తారు. వారు 70 years చూడండి, అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. సీనియర్స్ అని అనను కాబట్టి యువకులు ముఖ్యంగా, అందుకే గంగాధర్ను ప్రతిసారి కోపడతా, అర్థం కాలే. వీళ్ళందరూ ఎలా చేస్తారో మీరు నెక్స్ట్ జనరేషన్ అలా చేస్తే కొద్దిగా వారికి రెస్ట్ ఇవ్వచ్చు అనుకుంటే రెస్ట్ ఇచ్చే రోజు వచ్చేట్టు ఏం కనిపిస్తలేదు. నేను సురేష్ గారు చెప్పాను, సార్ మనకు ఆల్టర్నేటివ్ దొరకరు, ఇదేదో నాకు ఆయన ఇబ్బంది పెట్టాలంటే ప్రతిసారి చాలా కష్టమవుతుంది, కానీ తప్పదు, ఇది పత్రి గారి పరీక్ష కాబట్టి. నేను ఎవరన్నా నా మీద ఎప్పుడన్నా సార్ నన్ను అడగొద్దు, పోయి పత్రి గారిని అడగండి, మరి యాగం కాబట్టి దయచేసి యువకులు ముఖ్యంగా పార్టిసిపేట్ కావాలి, ప్రతి డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అవ్వండి. రాబోయే రోజుల్లో యువకులతోటి ఈ ధ్యానమాయాగం చెప్పాలన్నది నాకు ఒక ప్రగాఢ కోరిక. చూద్దాం next year hope for best. ఒకసారి మొత్తం ఈ బృందానికి గట్టిగా చపట్లతో మన అభినందన తెలపాలి. వారు చేసిన సేవను మనం కొలవలేము, అంత అద్భుతమైన సేవ చేశారు వారు. Thank you.
మరి ఈ ట్రస్ట్ నుంచి ట్రెజర్గా ఉంటూ డొనేషన్స్ కానివ్వండి, మొత్తం ఫైనాన్స్ అంతా కూడా చూసుకుంటూ రాంబాబు గారు మాకెంతో సపోర్ట్గా ఉన్నారు. రాంబాబు గారిని ఒక్క
అందరికీ నమస్కారం.
DONATION TEAM ఈ 11 రోజులు మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ 11:30 12 వరకు కంటిన్యూస్గా వర్క్ చేస్తా ఇంత, ఎందుకంటే వీళ్ళే వెన్నుముక. ఎందుకంటే ఇక్కడి నుంచే మనకి జనరేట్ అయ్యేది ఫండ్స్. ఇదంతా వర్క్ చేయాలంటే మనం డెఫినెట్గా ఇక్కడి నుంచే వస్తుంది. సో వాళ్ళందరికీ చాలా అభినందనలు, నమస్కారాలు. ఎందుకంటే అందరూ ఏజ్డ్ పీపులే అయినా అందరూ డెడికేటెడ్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తారు. వెంకటేశ్వరరావు గారు కూడా అంతే, మార్నింగ్ 6కి బయలుదేరితే రాత్రి 1 గంటకి నన్ను మా విల్లాలో దించి ఆయన రూమ్కి వెళ్తారు. ఎందుకంటే అట్లా వర్క్ చేస్తారు. అందరం కలిస్తేనే జరుగుతుంది, అందరూ చేస్తున్నారు, అందరం చేయాలి, అదే అవర్ రెస్పాన్సిబిలిటీ. Thank you.
ఈ సందర్భంగా మరి గ్రౌండ్ వర్క్స్ ధ్యాన మహాయాగానికి ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ మా అందరికి కూడా ఒక పెద్ద దిక్కుగా ఉంటారు సాంబశివరావు గారు. అంటే నేను పెద్ద దిక్కు అనకూడదు, నా వయసులో చాలా చిన్నవాడు. సరే, సాంబశివరావు గారిని ఒక రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Brahmarshi Subhash Patri గారికి మరి ఇంత మనకి జీవితాన్ని మన గమ్యాన్ని మార్చిన ఆయనకు ఒక్కసారి కర్తల ధ్వనులతో మనం చేద్దాము. ధ్యానమాయగము డొనేషన్ బుక్ డొనేషన్ వాళ్ళతోనే స్టార్ట్ అయిద్దండి. ఫస్ట్ వాళ్ళతోనే స్టార్ట్ అయిద్ది. బుక్స్ కొట్టేయటం, పాంప్లెట్ కొట్టేయటం, ట్రస్ట్ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయటం, అక్కడి నుంచే వాళ్ళు వర్క్ చేస్తారు. అంటే 3 months ముందే వర్క్ చేస్తారు. ఇక్కడికి వచ్చారు అంటే కౌంటర్లో కూర్చుంటే తల దించుకుంటే ఎక్కడ ఏ కార్యక్రమం కానీ రారు. వాళ్ళ డ్యూటీయే ముఖ్యం. అంత గొప్పగా చేస్తున్నారు కాబట్టే వాళ్ళందరినీ సార్ ఎన్నుకొని వచ్చారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక్కో డిపార్ట్మెంట్ అలా ఎన్నుకొచ్చి అలా కష్టపడుతుంటే ధ్యానమాయగానికి అసలు సార్ ఎంత వ్యూహరచన చేశారో అనిపిస్తుంది నాకు. మరి ఇంత అద్భుతంగా వీళ్ళు చేస్తున్నందుకు మనందరం కూడా ప్రతిసారి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. Thank you, thank you.
మరి ఇంత అందరూ మాట్లాడి మహిళలతో మాట్లాడించకపోతే మరి 2019 నుంచి పత్రిజీ గారే మహిళా చక్రాలు నడిపించారు, మహిళా యుగం. దాన్ని పురస్కరించుకొని ఎస్కేడివి లక్ష్మి ఎంతో అద్భుతమైనటువంటి సర్వీస్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి, రెండు మాటలు.
Thank you all.
Thank you. ఆహా, ఇంత నీకంటే చక్కగా ఇంకెవరు మాట్లాడరు. Thank you అండి. ఒకసారి ఈ డొనేషన్ కౌంటర్ గట్టి క్లాప్స్ అండి. మహేశ్వర మహాపిరమిడ్ తరపు నుండి వీళ్ళకి చిరు సన్మానం జరిగింది. వీరందరూ కూడా మన తరపు నుండి ఒక గట్టి క్లాప్స్. Thank you. ఇలాంటి అవకాశం రావాలి, వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండాలి. ఎదుటి వ్యక్తి వర్క్ అప్పచెప్పడానికి కాదు, మనం ఎప్పుడు ఎలాంటి అవకాశం వస్తుందో ఎదురు చూసే వీళ్ళంతా కుర్రకారులందరూ గట్టి క్లాప్స్ అండి. అందరు 70 సంవత్సరాల కుర్రకారే. ఒకసారి స్లోగన్స్ అను, బయటికి వెళ్ళు.
शाकार जगत की ज्ञान जगत की पिरामिड जगत की अहिंसा जगत की ब्रह्मर्षि पितामह पत्री जी की ब्रह्मर्षि पितामह पत्री जी की ब्रह्मर्षि पितामह पत्री जी की।
జై, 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 జై. Thank you, thank you very much. Thank you అండి.